యూపీ స్కూల్ ఉండాలి, యూపీ స్కూల్గా ఉండాలి. హై స్కూల్గా ఉంచాలి మాకు.
హై స్కూల్గా మార్చాలి, హై స్కూల్గా ఉండాలి సార్ అందరూ.
అది కాదు, 2-3 రోజుల్లో కలెక్టర్ దగ్గర రివ్యూ ఉంది, అర్థమైందా? కలెక్టర్ రివ్యూ
రివ్యూ రోజే పోతాం, ఏ రోజు చెప్పండి కరెక్ట్గా రోజే పోతాం.
మొన్న మీరు ఇచ్చిన అర్జీ ఉంది మా కాడ. ఇప్పుడు కూడా ఎస్ఎంసి ద్వారా తీర్మానం రాసి ఇవ్వండి. ఇవన్నీ తీసుకుపోయి ఆయన ముందు చెప్పి, సార్ వాళ్ళు ఈ విధంగా చేశారు, మేము కూడా పోయి ఇచ్చాను, ఇది మీరు పరిశీలించండి చెప్తాను నేను. ఇంకా ఆయన నిర్ణయాన్ని బట్టి తర్వాత ఇంక మీరు
నిర్ణయం కాదు సార్.
Nellore Krishna Reddy, AP Badvel UP LC నేను ఈ పాఠశాలకి మామూలుగా ఈరోజు హెడ్ మాస్టర్ గారిని మా ఉపాధ్యాయులందరినీ కూడా లోపలికి పోనీయకుండా గ్రామస్తులు నిరోధించారు. దీనికి కారణం ఏంటంటే ఈ పాఠశాల 122 మందితో యూపీ స్కూల్గా కొనసాగుతూ ఉంది. అందులో 70 మంది ప్రాథమిక తరగతులు, 52 మంది అప్పర్ ప్రైమరీకి సంబంధించి ఉన్నారు. ఈ మధ్యకాలంలో ప్రపోజల్స్, గవర్నమెంట్ ఇచ్చినటువంటి ప్రపోజల్స్లో 60 మంది ఉంటే హై స్కూల్ చేస్తామని, 60 కన్నా తక్కువ ఉంటే హై స్కూల్ తీసేసి మరి పక్కనున్నటువంటి 4 కిలోమీటర్లు ఉన్నటువంటి హై స్కూల్కి ఆ 52 మంది పిల్లల్ని అక్కడికి పంపిస్తామని చెప్పి ప్రపోజల్ పెట్టిన తర్వాత ప్రజల్లో మరి ఎస్ఎంసి కమిటీలో అజిటేషన్ వచ్చి వాళ్ళు ఈరోజు మమ్మల్ని లోపలికి పంపకుండా బయటని నిరోధించి మరి మా విధుల్ని ఆటంకపరుస్తున్నారు. మీ వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈరోజు 52 మంది వచ్చే విద్యా సంవత్సరంలో 21 మంది 5th class నుంచి 6th పోయేవాళ్ళు ఉన్నారు. మొత్తం 73 మంది పిల్లలు మరి 4 కిలోమీటర్లు మరి నడుచుకుంటూ వెళ్ళి మరి వేరే పాఠశాలకు వెళ్ళడం అనేది ఇబ్బందికరమైనటువంటి అంశం. కాబట్టి ఇక్కడ డ్రాప్అవుట్స్ పెరిగేదానికి, ఆడపిల్లల డ్రాప్అవుట్స్ పెరిగేదానికి అవకాశం ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇది హై స్కూల్ అయితే దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా, హై స్కూల్కి కావాల్సినటువంటి అన్ని వస్తువులు ఉన్నాయి. గ్రౌండ్ ఉంది, మరి రూమ్స్ ఉన్నాయి, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం కూడా ఉంది. కానీ ఈ 8 మంది తక్కువ అని చెప్పేసి ఒక ఆ నిబంధనల ప్రకారం దీన్ని ఆపడం జరిగింది. ఇప్పుడు 20 మంది ప్రైవేట్ స్కూళ్ళకు పోయేటటువంటి పిల్లలు, 6, 7, 8 పిల్లలు ఇప్పుడు పాఠశాలలో చేరతాడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళని అనుమతిస్తే ఈ పాఠశాల కొనసాగుతుంది. ఈ వచ్చే విద్యా సంవత్సరానికి 100 మంది విద్యార్థులు ఈ పాఠశాలకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఆ అవకాశాన్ని పోగొట్టొద్దని చెప్పి గ్రామస్తులందరూ కూడా కోరుతూ మరి మమ్మల్ని ఈరోజు పాఠశాలకు పోనీయకుండా, లోపలకు పోనీయకుండా ఆపడం జరిగింది. ఇందులో ఆ విధులు ప్రభుత్వం చెప్పినట్టు ఆదేశాల ప్రకారం మేము నడవాల్సి వస్తుంది. కాబట్టి మరి గ్రామస్తులు మా యొక్క విన్నపాన్ని అభ్యర్థించి మమ్మల్ని లోపలికి అలో చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
యూపీ స్కూల్గా పనిచేస్తాను. గత 40 సంవత్సరాల నుంచి ఇక్కడ స్కూల్ ఉంది. ఇప్పుడు హై స్కూల్గా రావాలని స్కూల్ ఎత్తేస్తారని చెప్తున్నారు. 6, 7, 8 దాకా ఉన్నది ఇక్కడ పిల్లకాయలు. దాన్ని తీయాలని చూస్తున్నారు. తీస్తే మాత్రం ఇక్కడ ఎస్సీలు అందరూ ఎక్కువ పేదలు ఉన్నారు. వాళ్ళు ఇబ్బంది పడతారు, చదువు లేకుండా అందరూ పనికి పోవాల్సి వస్తుంది లాస్ట్లో. దీన్ని గవర్నమెంట్ దీన్ని మాత్రం దృష్టిలో పెట్టుకొని వీళ్లకు ఎస్సీ ఎస్టీ అందరూ ఎక్కువ ఇక్కడ పేదలు ఉన్నారు కాబట్టి దీన్ని న్యాయం చేయాల్సిందిగా దీన్ని హై స్కూల్గా మార్చాలని మా యొక్క విన్నపం. ప్రజల విన్నపం కూడా అదే. అందరూ దీన్ని మా హై స్కూల్ కావాలి, కావాలి హై స్కూల్, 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 high school వచ్చేదాకా స్కూల్ తెరవనేమో, హై స్కూల్ వచ్చేదాకా స్కూల్ తెరవనేమో, హై స్కూల్ వచ్చేదాకా స్కూల్ తెరవనేమో. కావాలి స్కూల్, కావాలి హై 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 స్కూల్.
SC colony ఇక్కడ 6, 7, 8 దాకా ఉండింది ఇంతకు ముందు. ఇప్పుడు తీసేస్తారని తెలిసింది మాకు. మా స్కూల్ మాకే కావాలి. ఇక్కడ ఉండే వాళ్ళమంతా మేము చాలా భేదస్థితిగా ఉండే వాళ్ళము. అందుకని మేము హై స్కూల్గా మారాలని అనుకుంటున్నాము. చాలా ఇబ్బందికరంగా ఉంటుందని కూడా చెప్తున్నాం. ఇక్కడ ఉండే అందరూ పిల్లల తల్లులు మొత్తం వచ్చున్నాము. అందుకనే మాకు నెక్స్ట్ వచ్చే సంవత్సరము ఇప్పుడు 67 మంది దాకా ఉండరు.
వచ్చిన మొత్తం 80 మంది, 80 మంది ఉన్నారు.
67 మంది బయటికి వెళ్ళాలన్నా, 80 మంది ఇక్కడ ఉండరు.
80 మంది, 80.
6, 7, 8, 80 మంది మాత్రం బయటికి వెళ్ళాలన్నా ఉండాలన్నా అనేది మేము చెప్తూ ఉన్నాం సార్. అందుకని పిల్లలు అందరూ కూడా బాగా మంచి స్థాయిలో ఉండాలని, మీరు ఏ విధంగా జాబులు చేసుకుంటున్నారో అదే విధంగా జాబులు చేసుకోవాలని మా విన్నపం కూడా. మేము చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నాము. అందుకని కూలికి పోతే కానీ మగవాళ్ళు 700 రూపాయలు తెస్తే మాకు దేనికి జరుగుతుంది? అదే ఆడ మనిషి కూడా కూలికి వెళ్ళాలా. ఉదయాన్నే రెడీ చేసుకొని ఇక్కడ చాలా మంది మా బంధువులు ఎవరన్నా ఉన్నారు. అందుకని వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటారు. ఈ అవకాశం మాకు కావాలని కోరుకుంటూ ఉన్నాం.
హై స్కూల్ కావాలి,
హై స్కూల్ గా ఉండాలని అనుకుంటూ ఉన్నాము.
హై స్కూల్ కావాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.